Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై నాలుగవ తేదీన గురువారం రోజున రాత్రి పన్నెండు గంటల లోపు మీరు ఈ మేషరాశి వారు ఉప్పుతో ఈ యొక్క పరిహారం చేసి చూడండి. మీకు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యల బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీరు సంతోషంగా ఉండటానికి అమావాస్య రోజున ఈ ఉప్పు పరిహారం అనేది చాలా అయితే ఉపయోగపడుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అందులో గురువారం కూడుకొని రావటం వలన ఈ పౌర్ణమి, ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున మన జాతకంలో ఉన్న గురుబలాన్ని పెంచుకోవడానికి ఉప్పు పరిహారం అనేది చాలా బాగా సహాయం చేస్తుంది. జాతకంలో గురుబలం తక్కువైనప్పుడు ఏంటంటే మన జీవితంలో సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఏ మనిషికైనా సరే జాతకంలో గురుబలం అనేది మంచిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు సమస్యలు చాలా వరకు కూడా తగ్గుతాయి. అలాంటి గురుబలాన్ని పెంచుకోవడం కోసం మనం ఈ అమావాస్య రోజున ఈ పరిహారం అనేది చాలా ఉపయోగపడుతుంది. దానికి మీరు ఈ పరిహారం అనేది రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేసుకోండి. ఉప్పు పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ ఉప్పు పరిహారాన్ని ఖచ్చితంగా మీరు పాటించినట్లయితే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఉప్పు పరిహారాన్ని ఎలా పాటించాలి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఉండే ఈ మేషరాశిలో ఉండే మంచి గుణాలు చాలా అయితే ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు కూడా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికైతే చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. కానీ వీరు పేదరికం వల్ల ఏం చేయలేకపోతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగిన వారు ఈ మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎన్నో బాధలు, సమస్యలు పడ్డారు. జీవితంలో ప డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు ఈ మేషరాశి వారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు చాలా అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది.
అలాగే మేషరాశి వారికి తెలివితేటలు చాలా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకుంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. కనుక ఈ యొక్క రాశివారు చాలా బాధపడుతూ చాలా అప్పులతో కొట్టుమిడుతూ ఉన్నట్లయితే కనుక ఈ రాశివారు జూలై ఇరవై నాలుగో తేదీన గురువారం రోజున రాత్రి పన్నెండు గంటల లోపు మీ యొక్క దరిద్రం అంతా తొలగిపోవాలంటే ఈ యొక్క ఉప్పు పరిహారం అనేది పాటించండి. ఇక అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు అయితే వస్తాయి. జీవితంలో ఉన్న అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన చాలా అయితే ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే జరుగుతాయి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఇప్పటికీ వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఇక ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. ఎవరికైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అయితే లభిస్తుంది. దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఇక మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడటం అనేది జరిగింది. ఇకపై కూడా మీ యొక్క అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మీ జీవితంలో తిరిగే ఉండదు. పట్టిందల్లా బంగారంగా అవుతుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలైతే ఈ యొక్క మేషరాశి వారు వదులుకోవద్దు. ఎందుకంటే అమావాస్య ప్రతి నెలలో కూడా వస్తుంది. కానీ అన్ని అమావాస్యలకు ఒకే ప్రత్యేకమైన ఫలితం అనేది రాదు. ఈ అమావాస్య గురువారంతో వచ్చింది, ఆషాఢ అమావాస్య కాబట్టి చాలా ఫలితాలు అయితే ఈ మేషరాశి వారైతే అందుకోబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారు అస్సలు కూడా మిస్ కాకుండా ఈ యొక్క ఉప్పు పరిహారం అనేది పాటించండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకోండి.
ఇక ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం అనేది మన యొక్క జీవితాన్ని మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. చాలామంది ఇంటి పరంగా ఎంతో సంపాదించిన అంటే ఖర్చులేమో ఎక్కువగా ఉంటాయి, సంపాదనేమో చాలా తక్కువగా ఉంటుంది. ఒకరొకరు తీసుకురావటం, నలుగురు తినటం అవుతుంది. అలాంటప్పుడు ఒక మనిషి ఒక ఎంత చేసినా కూడా ఏంటంటే ఆ స ఆ డబ్బు సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగా మనకేంటంటే ఒక్క రూపాయి వచ్చే కాడ రూపాయి వచ్చినప్పుడు మన ఎదుగుదల అనేది ఉండదు. రూపాయికి రెండు రూపాయలు కలిసి వస్తే కనుక జీవితంలో ఎదుగుతాం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కలుసుబాటు కోసం మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కావాలనుకుంటే దానికి ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది. ఉప్పుని చాలామంది తెలియక ప్లాస్టిక్ బౌల్స్లో అలా వేసుకుంటూ ఉంటారు. కానీ మీరు గాజు స్టీల్లో ఇలా జాడీలో వేసుకోవటం వల్ల చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ ఉప్పుతో మీరు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేయండి. అంటే కొత్తదే తెచ్చుకోవాల ఉప్పు ప్యాకెట్ అంటే మీరు కొత్తది తెచ్చుకున్నట్లయితే కనుక మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఉప్పు వాడిన దాంతో మనం చేయాలి పరిహారం చేయాలంటే అంత వర్కౌట్ అయితే కాదు. కాబట్టి మీరు కొత్త ఉప్పుని తెచ్చుకోవడం వల్ల తెచ్చుకొని ఈ యొక్క పరిహారం అనేది పాటించండి. ఇక ఒక చిన్న ప్యాకెట్ అయినా తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఆగిపోయిన ధనం చేతికి వస్తుంది. ఎవరైనా అప్పు పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా తీర్చుకునే దారులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. చక్కగా అద్భుతంగా సిద్ధిస్తుంది. అలాగే నరదిష్టి ప్రభావం తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక మన ఇండ్ల మీద ఏంటంటే ఎదురు వాళ్ళు చూపులు, ఇరుగు పొరుగు వారి చూపులు, బంధువుల ఏడుపులు, మన బాధలేందో మన సమస్యలేంటో మన కడుపులో పెట్టుకొని పైకి మామూలుగా తిరుగుతూ ఉంటాం. ఇంట్లో ఎంత ఒంటరిగా ఏడ్చే ఏడుపు ఎవరికీ కనిపించదు, కానీ బయటకు కనిపించే నవ్వులు మాత్రమే అందరికీ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివి చూసి జనం ఏంటంటే అబ్బో వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఇది అది అని చెప్పేసి జనాల మాటల వల్ల చూపుల వల్ల ఏంటంటే అదొక దిష్టి ప్రభావం అనేది మన మీద ఎక్కువగా పడిపోయి కుటుంబపరమైన సమస్యలు, ఆరోగ్యమైన సమస్యలు, ఇంట్లో కూడా ఎప్పుడు గొడవలు జరగటం, ఇలా అయితే ఎప్పుడు కూడా ఒక అన్యోన్యత, ఆప్యాయత, ప్రేమ అనురాగాలు ఇవ ఇవన్నిటిని కూడా కోల్పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా ఇంటి మీద పడకుండా మన ఇంటిని మనం కాపాడుకోవడం కోసం, మన ఇంట్లో వాళ్ళమందరం కూడా సంతోషంగా ఉండడం కోసం, ఆ ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావటం ఇలాంటివి కూడా ఖచ్చితంగా ఉప్పు పరిహారం చేయడం వల్ల మనకు బాగా కలిసి రావటం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉప్పు పరిహారం ఎప్పుడు చేసుకోవాలంటే రాత్రి చీకటి పడంగా అంటే రాత్రి ఏడు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేసుకోండి. ఇలా పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి, రిజల్ట్ అనేవి మీకు అందు అందుతాయి. అయితే ఈ ఉప్పు పరిహారం ఎలా చేయాలి అంటే ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అంటే పెద్ద ప్రమిద ఉంటుంది చూడు, అలాంటి మట్టి ప్రమిద తీసుకోండి. లేదు మా దగ్గర లేదంటే ఏదైనా స్టీల్ ప్రమిద అయినా తీసుకొని దాంట్లో నిండుగా రాళ్ళను ఉప్పుని నింపండి. ఇలా నింపిన తర్వాత దాంట్లో రెండు బిర్యానీ ఆకులు వేయండి. ఇలా వేసిన తర్వాత పసుపుని దాని మీద చల్లండి. ఇలా చల్లిన తర్వాత దాని మీద ఒక రూపాయి నాణాన్ని, రెండు లవంగాలను వేసి అక్కడ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇక ఈ రోజున మనకు అమావాస్య గురువారం వచ్చింది కాబట్టి ఈ గురువారం రోజున పసుపు అనేది తప్పకుండా తీసుకోవాలి. మనకు గురు బలాన్ని పెంచుతుంది, సమస్యను తీసేస్తుంది. ఇక కాబట్టి ఇలా రెండు లవంగాలను కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇలా లవంగాలను తీసుకోవడం వల్ల నరదృష్టి తీసేయడానికి చాలా ఉపయోగపడుతుంది, మన సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇక బిర్యానీ ఆకు అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఆకుల్లో ఏదైనా శక్తి ఉందన్నంటే బిర్యానీ ఆకుకు ఉంటుంది. దాని ఆకర్షణ కూడా బాగా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ బిర్యానీ ఆకు ఆ ఉప్పు మీద వేసేసి మనలో సంకల్పం చెప్పుకొని ఒక్కసారి ఇల్లంతా కూడా ఆ బౌల్ని పట్టుకొని మీరు తిరగండి. ఇక ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ ఉప్పు బౌల్ని మీరు ఏం చేయాలంటే మీ గుమ్మం ముందు అంటే మీ ఇంటి సింహద్వారం ముందు ఎడమవైపు ఈ యొక్క ఉప్పు బౌల్ని అనేది అక్కడ పెట్టండి. ఇలా రాత్రంతా అందులో పెట్టేసి మీరు ఉదయాన్నే లేచి ఆ బౌల్ని తీసుకొని ఎక్కడ ఎవరి తొక్కని ప్రదేశంలో పడేయండి. బిర్యానీ ఆకులను కాల్చేయండి. ఇలా ఎవరైతే ఉప్పు పరిహారంతో మేషరాశి వారు చేస్తారో వారికి ఉన్న సమస్యలు, నరదృష్టి, నరఘోష, నరపీడ అవన్నీ తొలగిపోయి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుందని చెప్పుకోవచ్చు.